హాయ్ అండి, బాగున్నారా? ఎలాగున్నారు? నేను బాగున్నాను. ఈరోజు సాంబారు చేసుకుందాం. ఎలా చెయ్యాలో నేను చూపిస్తాను మీకు. సాంబారు పప్పు అరగంట ముందే నానబెట్టాను నేను నేను కందిపప్పు అరగంట ముందే నానబెట్టాను. ఒక టమాటీ, పచ్చిమిర్చి ఒకటి, కరివేపాకు. మనం పప్పు ఒక అరగంట నానితే బాగుంటుంది, టేస్ట్ వస్తుంది. మనం గిన్నె గిన్నె ఉంది, గిన్నె ఉంటే గిన్నెలో నానబెట్టుకుని మనం గ్యాస్ మీద పెట్టుకోవచ్చు, పొయ్యి మీద పెట్టుకోవచ్చు, వేరుగా ఉడకబెట్టుకోవచ్చు అండి. నేనైతే కుక్కర్ ఉందని కుక్కర్లో పెడతాను. కుక్కర్లో తొందరగా అయిపోతుంది. సాల్ట్ వేసుకున్నాను నేను, సాల్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను. పసుపు, టమాటీ వేసానండి, ఒక టమాటీ వేసాను. ప్రాసెస్ కోసం, సాంబార్లో ప్రాసెస్ కోసం మనకి వేరే గిన్నె ఉంటే, మనకు పొయ్యి ఉంటే పొయ్యి మీద పెట్టుకోవచ్చు. కరివేపాకు వేసానండి నేను. కరివేపాకు వేసి పచ్చిమిర్చి ఒకటి వేసాను. కలుపు ఇటు అటు కలపాలండి ఒకసారి మొత్తం పసుపు అవన్నీ కిందకి వెళ్ళేలాగా. ఎక్కువ సాల్ట్ వేసుకోకుండా, కారం కూడా వేయలేదు, పసుపు ఒకటి వేసాను. కుక్కర్తో నేను స్టవ్ మీద పెట్టేసాను నేను ప్రాసెస్ ఇది. పప్పు ఉడకటాకే ఓన్లీ టమాటీ వేస్తే బాగా మెత్తగా టేస్ట్ వస్తుందని పెట్టాను. మనం గిన్నె ఉంటే గిన్నె పెట్టుకుని పప్పు నానబెట్టేసి గిన్నె పెట్టేసి టమాటా వేసుకుని ప్రాసెస్ గిన్నెలో కూడా ఎలా చేసుకోవచ్చండి. కుక్కరే ఉంటే కుక్కర్లోనే కాదు, అంటే కుక్కర్లో తొందరగా అవుతుందని, ఈజీగా అవుతుందని నేను కుక్కర్లో పెడుతున్నాను. మనం మన కుక్కర్ లేని వాళ్ళు గిన్నెలో పెట్టుకుని ఉడకబెట్టుకోవచ్చు. సొరకాయ అండి, సో క్యారెట్, టమాటో, టమాటాలు రెండు వేస్తున్నాను, అందులో ఆల్రెడీ వేసాను. బెండకాయలు, వంకాయలు, ములక్కాడ, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయ ఒకటి వేస్తున్నాను నేను. ఇది సాంబార్ పొడి, సాంబార్ పొడి అండి ఇది. ఇన్ని ఇది శనగపిండి. ఎప్పుడైనా సాంబార్లో శనగపిండి వేసుకోవాలి. ఇది చింతపండు. సాంబార్లో శనగపిండి వేసుకుంటే టేస్ట్ వస్తుంది. లైట్గా వేసుకోవాలి. మనం పప్పు వేస్తాం, ఆల్రెడీ పప్పు వేస్తాం కాబట్టి శనగపిండి లైట్గా వేసుకోవాలి. మనకి ఎక్కువ సాంబార్ పెట్టుకుంటే కొంచెం కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. నేను సొరకాయ ఎక్కువైపోతుంది అందుకని హాఫ్ పేడి తీసేసి పక్కన పెట్టేశాను. అది వద్దు, ఒక ఒక పేడే పెట్టుకుంటున్నాను నేను. ఎందుకంటే మనకి సాంబార్ని బట్టి మనం వేసుకోవాలి ప్రాసెస్ ఇవన్నీని. మనకి ఎక్కువ గిన్నె, పెద్ద గిన్నె పెట్టి ఎక్కువ మందికి కావాలి అని పెట్టుకుంటే మనకి ఎక్కువ వేసుకోవచ్చు. మనం సొరకాయ ఎంత వేసుకోవచ్చు, ఇంకా ఎక్కువ పెంచుకోవచ్చు. మనం పప్పు పెంచుకోవాలి, అన్నీ పెంచుకోవాలండి. నేను తక్కువ పెడుతున్నాను కాబట్టి తక్కువగా వేసాను నేను. టమాటా, ఉల్లిపాయలు అయ్యో నాలుగు బద్దల కింద చీల్చాను, పెద్ద ముక్కలుగా చేసుకోవాలి. ములక్కాడ చిన్నగా కోసాను, రౌండు క్యారెట్ రౌండ్గాను, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి ఆల్రెడీ ఒకటి అందులో వేసాను, ఇందులో కూడా వేస్తున్నాను. ఇవి లైట్గా నీళ్లు నీళ్ళు పెట్టేసుకున్నాను. ఇదిగో సొరకాయ, సొరకాయ ఇదిగో ఎంత ముక్కలే ఉండాలండి. లోపల వైట్గా ఉంటుంది కదా, తీసేసాను. అది మొత్తం గింజలు ఉంటాయి కదా, వేస్ట్ వేస్ట్ దాన్ని ఇంకా వేస్ట్ ఎందుకు అని తీసేసాను. మనం వంకాయలు అప్పుడే వేయకూడదు. వంకాయలు, బెండకాయలు వీటితో పాటు వేయకూడదు. మన ప్రాసెస్ వీటితో పాటు వేయకూడదు. ఈ కొంచెం లైట్గా నీళ్ళు కొంచెం కాగాయి, కొద్దిగా కాగాయండి. కా అదిగో మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుని నేను చింతపండు నానబెట్టుకున్నాను. నేను ఆల్రెడీ చింతపండు నానబెట్టేసాను, పక్కన పెట్టుకుందాం. శనగపిండి కూడా కొంచెం కొద్దిగానే నీళ్లు పోసుకోవాలి, ఎక్కువ కూడా కాదు. లైట్గానే, ఎక్కువ నీళ్ళు పోసేస్తే అది ఉండల ఉండల కింద వచ్చేస్తుంది. లైట్గానే నీళ్ళు పోసుకుంటే మనకు మొత్తం ప్రాసెస్ అంతా కలిపేసుకున్న తర్వాత అప్పుడు ఎక్కువ పోసుకోవచ్చు నీళ్ళు. పప్పు ఉడికిపోయింది, టమాటా ఇవి వేసాను కదా కుక్కర్లోను ముందుగాను, అవి అది ఉడికిపోయింది, పక్కన పెట్టాను నేను. లైట్గా నీళ్లు కాగాయి. ఈ నీళ్ళు మనం క్యారెట్ క్యారెట్ తొందరగా ఉడకదు, తొందరగా ఉడకదు కాబట్టి క్యారెట్ ములక్కాడ కూడా ఉడకదు, ములక్కాడ కూడా తొందరగానే ఉడకదని ముందుగానే ఇవి వేసుకోవాలి. సొరకాయ ఏంటి, వంకాయ, బెండకాయలు ఇవి తొందరగానే ఉడికిపోతాయండి, ఇవి ఉడకవు. ములక్కాడ ఉడకదు, క్యారెట్ కూడా ఉడకదు. అందుకని ముందుగానే వేసేసాను. ఇవి లైట్గా నీళ్ళు వచ్చాక ఇవి కొద్దిగా నీళ్ళు కాగుతున్నాయి అనిపించింది. సొరకాయ మనకి కోసినవి, ఉల్లిపాయ వేసేసాను, టమాటీలు వేసాను నేను. వంకాయ బెండకాయ వేయలేదు, అప్పుడే వేయకూడదు, ఎందుకంటే బెండకాయ జిగురు జిగురు తొందరగా వస్తుంది. వంకాయ కూడా మెత్తగా అయిపోతుంది. మనకి సాంబార్లో వంకాయ మెత్తగా అయిపోతే బాగోదు. మనకి వంకాయ మనకు కనిపిస్తేనే బాగుంటుంది. సాంబార్ అంటేనే అన్నీ కనిపించాలి కదా మనకి. ఈ బెండకాయలు కూడా వేయలేదు నేను. ఒకసారి కలుపుకుందాము, అటు ఇటు కలుపుకుందాం, ఏమి వేయకూడదు. మనం సాల్ట్ వేసుకున్నా, కొంచెం చింతపండు వేసినా, ఏది వేసినా మనకు సొరకాయ మొత్తం సాల్ట్ ఏంటి చింతపండు అన్నీ లాగేసుకుంటుందండి, మొత్తం సొరకాయ లాగేస్తుంది. అందుకని మనం సొరకాయ తిన్నప్పుడు ఉప్పు ఎక్కువ వేసుకున్నా బాగా చ సాంబార్ అంతా పాడైపోతుంది. మనకు సాంబార్ కూడా సాంబార్ తిన్నట్టే ఉండదండి, సొరకాయ మొత్తం పీల్చేసుకుంటుంది. చింతపండు కూడా ముందే వేసుకోకూడదు. మనకి ఇవన్నీ ఉడుకు ఉడుకు ఉడకాలి, ఇలాగా ప్రాసెస్ అంతా నీళ్ళు అలా ఉడకాలి. నేను బంగాళదుంప వేయలేదు, బంగాళదుంప వేసుకోకూడదు. వంకాయలు ఇప్పుడు వేసానండి నేను. వంకాయలు ఎందుకంటే అన్నీ కొద్ది కొద్దిగా ఉడికాక అప్పుడు వంకాయలు వేసాను. వంకాయలు తొందరగా మనకి మెత్తగా ఉడికిపోతాయి, అందుకని వీటితో పాటు వంకాయలు వేయకూడదు సాంబార్లోను, అందుకని లాస్ట్లో వేస్తాను.
మూత పెట్టుకుందాం. నేను బంగాళదుంప వేయలేదు. బంగాళదుంప ఎందుకంటే పిండిగా ఉంటుందండి. బంగాళదుంప సాంబార్ అంతా పిండి వచ్చినట్టు పిండిగా ఉన్నట్టు, సాంబార్ అంతా పిండిగా ఉన్నట్టు ఉంటుందని నేను బంగాళదుంప వాడను వాడను నేను సాంబార్లు ఎప్పుడు బంగాళదుంప వాడను. మీరు కూడా వాడుకోకపోతే బాగుంటుంది. బంగాళదుంప వాడితే పిండి వచ్చినట్టే ఉంటుంది మన సాంబార్ అంతా, మనకి నీళ్ళుగాను చక్కగా ఉండదు. మీ ఇష్టం, కొంతమంది ఇష్టపడతారు బంగాళదుంప వేసుకుని వేసుకుంటారు, మీ ఇష్టం అది. బంగాళదుంప అయిపోతే బాగుంటుంది. అది పప్పు ఉడికిపోయింది, మనం కలుపుకుందాం. కలుపుకొని ఇవి ఉడకాలి, ఇలాగా ఇవి నీటిలోనే ఉడకాలండి. ఇప్పుడు బెండకాయలు వేసుకోవాలి, ఎందుకంటే బెండకాయ జిగురు, అవి మన సాంబార్ కూడా జిగురుగా ఉంటుంది. ఎప్పుడైనా సరే మన బెండకాయలు ఈ ప్రాసెస్ అంతా ఉడికిన తర్వాత బెండకాయలు వేసుకోవాలి. అప్పుడు మన ప్లేట్ మూత పెట్టేసుకుందాం. మూత పెట్టిన తర్వాత అలాగా మగ్గాలండి. మనకి పప్పు ఇవన్నీ వేసా వేసే ఇదిగోండి చూడండి, పప్పు అన్నీ వేసేస్తున్నాను. పప్పు వేసేసాను. వీటిల్లోనే పప్పు వేసుకోవాలండి. మనం చింతపండు అన్నీ వేసుకున్న తర్వాతే వేసుకోవాలి. సొరకాయ పట్టేస్తుంది చింతపండు అంతాను. సాంబారు పెట్టుకుంటే చాలా బాగుంటుంది సాంబార్ అంటేనే. మనం చేసుకునే విధానంలో బట్టి ఉంటుంది. అలా ఉడకాలి, అవన్నీ ముక్కలన్నీ ఉడకాలండి. చూడండి, ఇప్పుడు వేసుకోవాలి చింతపండు. మనకు వాటర్ అవన్నీ ఉన్నాయి కాబట్టి మనకి ముక్కల్ని సొరకాయ ముక్కల్ని వాటిని పట్టదు. నేను శనగపిండి నానబెట్టుకున్నాను, శనగపిండి వేస్తున్నాను. ఈ శనగపిండి వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. లైట్గా వేసుకోవాలి. కొంతమంది బెల్లం ఇష్టపడతారు, లైట్గా బెల్లం వేసుకుంటారు. కొంచెము కావాలంటే మీరు కొద్దిగా వేసుకోవచ్చు. నాకు వద్దనుకుని నేను వేయలేదు. బెల్లం కూడా వేసుకుంటారు, కొబ్బరికాయ కూడా వేసుకుంటారు లైట్గాను. కొబ్బరికాయ పైకి తేలిపోతుంది కదా అని నేను కొబ్బరికాయ కూడా వేయలేదు. ఎవరిష్టం వాళ్ళది, నేను వేయలేదు ప్రాసెస్లోను. సాంబారు చక్కగా చూడండి అన్నీ అలాగా. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసాను నేను ఆల్రెడీ పప్పులో కొంచెం సాల్ట్ వేసాను, ఇందులో కూడా వేసాను. మనకి ఎక్కువ సాల్ట్ వేసుకున్నా సరే సొరకాయ బాగా పీల్చేస్తుంది. అందుకని సాల్ట్ ఏంటి పులుపు ఏంటి లేట్గా వేసుకోవాలి. చూద్దాం, అదిగో అలా పొంగుతుందండి అన్నీ వేసిన తర్వాత. సాంబార్ అంటేనే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైనా సరే సాంబారే తినాలనిపిస్తుంది. చాలా బాగుంటుందండి సాంబారు. మనం కాసుకునే విధానంగా కాసుకుంటే అదుర్సు హోటల్ కంటే మించి ఉంటుంది. పసుపు వేసాను.
కారం వేస్తున్నానండి నేను. కారము మనము మీకు తెల్లగా ఎక్కువగా అని అనిపిస్తే మనం ఆల్రెడీ సాంబార్ పొడి కూడా వేయాలి కాబట్టి కారం నేను రెండు స్పూన్లు వేసుకున్నాను. మీకు కావాలంటే ఎక్కువగా కారం వాడాలంటే కారం వేసుకోండి, తగ్గించుకోవాలంటే తగ్గించుకోండి. సాల్ట్ విషయంలోనేంటి కారం విషయంలో అంటే అది ఇంట్లో మీ ఇష్టం అది. ఇది సాంబార్ పొడి, సాంబార్ పొడి వేస్తున్నానండి నేను. రెండు స్పూన్లు వేస్తాను సాంబార్ పొడి. ఎక్కువ కూడా మసాలా ఉందని మనం ఎక్కువ కూడా వాడకూడదండి. ఎందుకంటే మనకు ఇప్పుడు అందరికీ గ్యాస్ ట్రబుల్ ఎక్కువైపోతున్నాయి. మసాలాలు కూడా ఎక్కువ వాడకూడదు, తగ్గించుకోవాలి మసాలాలు. ఇంట్లో మనం ఇంట్లో వండుకుంటాం కాబట్టి మనకు తగినంతగానే వేసుకోవాలి. టేస్ట్ వండుకునేలాగా వండుకుంటే టేస్ట్ వస్తుంది. మసాలాలు వేసుకోకపోయినా ఏం వేసుకోకపోయినా టేస్ట్ మట్టుకు వస్తుంది. మనం వండుకునేలాగా వండుకుంటే మనము ఎక్కువగా ఆ టేస్ట్ వచ్చేస్తుందని ఎక్కువ వేసుకుంటే మనకు గ్యాస్ ట్రబుల్లో పెడుతుంది. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి కూడా మనకి అరుగుదల ఉండక గ్యాస్ ట్రబుల్ ఎక్కువ అవుతుంది. మీరు చూసేసుకోండి. అదిగో అలా ఉడకాలండి, మొత్తం అన్నీ ప్రాసెస్ అంతా ఉడకాలి. అలా ఉల్లిపాయలు, బెండకాయలు, క్యారెట్, ములక్కాళ్ళు మొత్తం. బెండకాయలు ముందే వేయకూడదు, ఎప్పుడైనా ముందే వేస్తే ఇది జిగురు వచ్చేస్తుంది, సాంబార్ అంతా జిగురు కింద కారుతుంది. మనకి ఇవన్నీ ఉడికిపోయిన తర్వాత వేసుకోవాలి. చూడండి అలా ఉడకాలి. మనకి సిమ్ములు లైట్గా మంట పెట్టి ఉడకాలి. అలాగ అన్ని ముక్కలు అన్ని ప్రాసెస్ అయిపోయిన తర్వాత కూడా ఉడుకుతూ ఉండాలి. నాకు లైక్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రైబర్స్ చేసుకోండి ప్లీజ్ అండి. మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. నా వీడియో చూస్తున్నాను. కుకింగ్ అంటే చాలా కష్టం, చాలా కష్టం అండి. అన్ని పనుల మీద కుకింగే చాలా కష్టం. చాలా కష్టపడి చెయ్యాలి. వంటకాడంటేనే చాలామంది ఇష్టపడరు. అలా మగ్గనిద్దాము. మగ్గిన తర్వాత చూ చూద్దామండి. అదిగో అలాగ అయిపోయింది. నేను మగ్గనిచ్చాను ముక్కలు అవన్నీ మొత్తం అవి పట్టిలాగా వాటర్లోనే మనకి సిమ్ముల్లో పెట్టేసుకోవాలి. ఒక అరగంట ముప్పై ఇరవై పది నిమిషాలు అలాగా సిమ్ముల్లో పెట్టుకోవాలి. ఐదు నిమిషాలు కన్నా ఎక్కువగా సిమ్ముల్లో పెట్టుకుని ఎక్కువగా వాటర్లోని ఈ ప్రాసెస్ అంతా పప్పులోని అన్నిటిలోనే ముక్కలన్నీ పట్టిలాగా ఉడకాలండి. ఎక్కువ మంట పెట్టుకోకూడదు. నేను వేరే గిన్నెలో తీసుకున్నాను, ఎందుకంటే నేను తాలింపు పెడతారని తీసుకున్నాను. వేరే గిన్నెలో వేసుకుని అదే గిన్నెలో తాలింపు వేసుకుందాం. ఆయిల్ పోసాను, మనం తగినంత ఆయిల్ పోసుకుందాం. తాలింపు పోపులు, జీలకర్ర, జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకుంటేనే పర్వాలేదు, బెటర్. జీలకర్ర, ఎల్లుల్లిపాయలు అవి తింటే మంచిదండి. తాలింపులు వేసుకున్నాం. ఎక్కువ మనకి ఈ మిరియాలు ఎక్కువ వేసుకోకూడదండి, ఎందుకంటే మనకి చాలా ఇది ఈ జీలకర్ర ఇవన్నీ వేసాను నేను.
అలా కలుపుకోవాలి. మనం పచ్చిమిర్చి బాగా మాడిపోతుంది, వీటితో పాటు వేస్తే పచ్చిమిరకాయలు ఏంటి కరివేపాకు ఏంటి మొత్తం మాడిపోతుంది. పచ్చి ఎండుమిరకాయలు ఎండుమిరకాయలు వేసుకోకూడదు, ఎండుమిరకాయలు బాగా మాడిపోతుంది. అదిగోండి ఎండుమిరకాయలు వేసిన ఎండుమిర్చి తొందరగా మాడిపోయి నల్లగా కనిపిస్తుంది. అందుకని ఎండుమిరకాయలు ఇవన్నీ ప్రాసెస్ అయిపోయిన తర్వాత మనం ఎండుమిర్చి వేసుకోవాలి. ఎంత పచ్చిమిర్చి అన్నా సారీ ఎండుమిర్చి అండి. <laughs> నాకు కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్ అండి. వంట అంటే చాలా కష్టం, చాలా బాధపడి మేము ఎంతో కష్టపడి చేస్తున్నాను మీకోసం. మీరు నా నేను ఎలా చేసుకుంటున్నాను మీరు కూడా అలా చేసుకోవాలి. వంట వచ్చిన వాళ్ళు ఉంటారు, వంట రాని వాళ్ళు ఉంటారు. అది మీరు వంట నేర్చుకుంటారని నేను చేస్తున్నాను. చాలా కష్టమండి వంట అంటేని, అన్ని పనుల మీద వంటే కష్టం. మనము మనం ఎంత కష్టపడి వండుకున్నా అది టేస్ట్ వస్తే మనం తినేటప్పుడు ఆనందమే ఎంతో బాగుంటుంది, మర్చిపోతాము కష్టం అంతాను. అదిగో సాంబార్ మనం ఆయిల్ వేసేసాను నేను, తాలింపులు వేసేసాను నేను తాలింపులు వేసేసానండి. మన కష్టమంతా మర్చిపోతాము. ఆ కష్టమంతా ఆ ఫుడ్డు తిన్నాక అద్భుతంగా ఉంటే మనం పడిన కష్టమంతా మర్చిపోతాము. తినేసి చాలా బాగుంది, బాగా వండుకున్నాం అనిపిస్తుంది. నాకులేగా వండుకోండి, మీరు తినండి. సబ్స్క్రైబర్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అందరూ చూస్తున్నారు, అందరూ చూసిన వాళ్ళు కూడా నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారు. నేను కొత్తగా పెట్టుకున్నాను ఛానల్లో, మీరు సపోర్ట్ చేస్తే మీ సపోర్ట్ వల్ల నన్ను ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. నేను ఇంట్లో చేసుకుంటాను అన్నీ, నేను మీకు చూపించాలని నేను ప్రయత్నిస్తున్నాను. చాలా బాగుంటుందండి చా సాంబారు. ఇలా చేసుకోండి మీ ఇంట్లో కూడాను. మీరు తొందరపడుకోకుండా ఆలస్యంగా అయినా టైం ఎక్కువ పడుతుంది, సాంబార్ అంటేనే టైం ఎక్కువ పడుతుంది. ఇదిగో చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. సాంబార్ అంటేనే ముందుగానే మనం టైం తీసుకుంటుంది, ఆ టైం ఎక్కువ టైం పడుతుంది సాంబార్ అన్నది. చూడండి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసుకోండి చూడండి, ఒకసారి మీరు చేసుకుని చూడండి, చాలా బాగుంటుందండి. హోటల్లో కన్నా మన ఇంట్లో చేసుకునే సాంబారే బాగుంటుంది. హోటల్లో తెచ్చుకుని తినేద్దాం అనుకున్నా అదే టేస్ట్ అనిపిస్తుంది మనకి, కానీ అది తప్పు. మన ఇంట్లో చేసుకున్నది బాగుంటుంది. చేసుకునేలా చేసుకుంటే మన ఇంట్లోనేది బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. నేను అన్నం అన్నం పెట్టుకుని నాకు ఆకలి అయిపోతుందండి. నేను అన్నం పెట్టుకుని తినేయాలనిపిస్తుంది. వంట వండి చాలా కిచెన్లో ఉండాలంటేనే చాలా ఇబ్బంది. నేను వంట వండుకుని ఎప్పుడు తినేదమ్మా అని అనిపిస్తుంది. నాకు ఆకలి అవుతుందండి, ఫుల్గా ఆకలి అవుతుంది. నేను తింటున్నాను. మీరు కూడా వంట చేసుకుని అలాగే సాంబార్ చేసుకుని మీరు కూడా తినండి. నోరూరే అప్పడాలు వేపాను, అప్పడాలు ఫ్రై చేసుకున్నాను, అప్పడాలు కూడా పెట్టుకుని అబ్బా ఏం టేస్ట్ అండి, తిని కొలిది తినాలనిపిస్తుంది. నేను వండిన కష్టమంతా మర్చిపోయాను. మీరు కూడా ఇలా చేసుకోండి, మీరు కూడా ఇలా తినండి శుభ్రంగాను. అబ్బా అదిరిపోయింది, సూపర్. అమ్మా నేను ఎంత కష్టపడే కిచెన్లో నలిగిపోయానండి నేను. చాలా ఇబ్బంది అండి కిచెన్ అంటేని. లేడీసే చాలా బాధపడతాం మనం లేడీస్, ఆ బాయ్స్కి తెలీదు. కానీ కుకింగ్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది బాయ్స్కి ఆ ఇబ్బంది ఏంటన్నది. మనం చాలా కష్టపడతాము. లేడీస్ ఏంటి బాయ్స్ కుకింగ్ వచ్చిన వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు. సబ్స్క్రైబర్స్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Super super.